నమస్కారం, నా పేరు డాక్టర్ షగుఫ్తా, నేను naturopathy డాక్టర్ని. diabetes గురించి అండి, చాలా మందికి అంటే ఎన్ని టైప్స్ ఉంటాయి diabetes, సో ఫుడ్ ఏం తినాలి, స్పెషల్లీ diabetes వాళ్ళు ఒక మెయిన్ క్వశ్చన్ మార్క్ ఏంటంటే ఫ్రూట్స్ ఏం తినాలి, ఏం తినొద్దు, అసలు ఎలాంటి లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోవడం వల్ల డయాబెటిక్ మనం వచ్చినా కూడా మనం మెడిసిన్స్ లేకుండా ఎలా కంట్రోల్ చేసుకోవచ్చు అనే దాని గురించి క్లియర్గా చెప్పుకుందాం. ఇప్పుడు diabetes లో కూడా చాలామందికి ఏంటంటే diabetes అంటే అసలు టైప్స్ ఉన్నాయన్న విషయం మర్చి తెలియదు అనమాట కొంతమందికి. సో దానిలో కూడా type one diabetes, type two diabetes, gestational diabetes అంటారు. టైప్ వన్ diabetes ఎలా ఉంటుందంటే మనకి ఇమ్యూనిటీ అంటే లైక్ ఎలా అంటే మన బాడీలో మనం ఇన్సులిన్ ప్రొడ్యూస్ చేసే కొన్ని సెల్స్ ఉంటాయి. అంటే మన బాడీలో ఏంటంటే ఇమ్యూనిటీ అంటారు. ఇమ్యూనిటీ అనేది కరెక్ట్గా లేకపోతే లైక్ ఎలా అంటే మన ఇన్సులిన్ ప్రొడ్యూస్ చేసే సెల్స్ని మన బాడీ అనేది డెస్ట్రాయ్ చేస్తుంది ఇమ్యూనిటీ కరెక్ట్ లేకపోవడం వల్ల. సో ఆ కైండ్ ఆఫ్ ప్రాబ్లం ఉంటే దాన్ని సో దానివల్ల వచ్చే diabetes ని టైప్ వన్ diabetes అంటారు. సో వీళ్ళలో ఏంటంటే సో ఇన్సులిన్ ప్రొడ్యూస్ చేసే సెల్స్ని డెస్ట్రాయ్ చేయడం వల్ల మన బాడీలో ఏం తిన్నా కూడా అది షుగర్స్ బ్లడ్ కింద కన్వర్ట్ అయిపోతూ ఉంటుంది. వీళ్ళకు వీళ్ళకు జెనెటికల్గా రావచ్చు, లేదనుకోండి వీళ్ళల్లో కొంతమందిలో చాలా ఇమ్యూనిటీ కరెక్ట్ లేకపోవడం వల్ల వచ్చే diabetes ని టైప్ వన్ diabetes అంటారు. అదే టైప్ టూ diabetes ఇప్పుడు కామన్గా యంగ్స్టర్స్లో ప్రతి ఒక్కరిలో టైప్ టూ diabetes అనేది, ఇప్పుడు diabetes అంటే మనము మనం పాతకాలంలో మాట్లాడుకుంటే పెద్దవాళ్ళలో diabetes అనేది కామన్గా చూసేవాళ్ళం. కానీ ఈ మధ్య కాలంలో యంగ్స్టర్స్లో రీసెంట్గా మన దగ్గరకు వచ్చారు, like almost twenty to twenty five years వాళ్ళల్లో ఇద్దరు ముగ్గురు వచ్చారు. వాళ్ళలో కూడా సిమ్టమ్స్ చాలా కనపడుతుంటాయి. లైక్ ఎలా అంటే ఇప్పుడు చాలా వరకు మనం ఏం చేస్తామంటే ఒక వయసు వచ్చిన తర్వాత diabetes వస్తుంది, చిన్నపిల్లల్లో రాదు కదా అని సిమ్టమ్స్ కనపడుతున్నా కూడా వెళ్ళి టెస్ట్ చేయించుకోరు. ఏదో ఒకటి డ్రాగ్ చేసి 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 ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక్కసారి షుగర్ టెస్ట్ చేసుకోమని చెప్తే వాళ్ళు కూడా ఏమంటారంటే, అరే నాకు యంగ్స్టర్స్ని కదా నాకెందుకు diabetes వస్తుంది, అది కాదు మేడం ఇంకోటి చెప్పండి అంటారు. అలాగా రీసెంట్గా నేను కూడా ఎక్స్పీరియన్స్ అయ్యాను ఆ విషయంలో. సో నేను వెళ్ళి షుగర్ టెస్ట్ చేసుకొని రండి అంటే షుగర్ టెస్ట్ చేసుకొని వస్తే వాళ్ళ హెచ్బిఏవన్సీ అంటే three months blood sugar levels అని ఉంటాయి. అవి చూస్తే మనకి నైన్ పాయింట్ సెవెన్ అంటే మనం సిక్స్ ఉంటేనే ప్రీ డయాబెటిక్ కింద కన్సిడర్ చేస్తాం. అదే నైన్ పాయింట్ అంటే ఇంకా ఓవర్ అనమాట. సో నేనేమంటున్నా అంటే మనకు ఈ సిమ్టమ్స్ కనపడినప్పుడు లైక్ కొద్దిగా ఫెటిగ్గా అనిపించడము, నీరసంగా, ఏ పని చేయడానికి కూడా బాడీ సహకరించదు, ఇక వీక్గా అనిపిస్తూ ఉంటుంది. కొంతమందికి ఎక్కువ సార్లు యూరిన్కి వెళ్తూ ఉంటారు. కామన్గా వాటర్ ఎక్కువ తాగితే యూరిన్కి వెళ్తాం, అది కామన్. కానీ వీళ్ళల్లో తక్కువ వాటర్ తాగినా ఎక్కువగా బాడీ అనేది యూరిన్ అనేది యూరినేషన్ ఎక్కువ జరుగుతుంటుంది. ఇంకా కొంతమందిలో దాహం ఎక్కువ వేస్తుంటుంది. దాహం అంటే కొద్ది వాటర్ తాగినా ఇంకా నాలుక ఏదో డ్రై అయినట్టు తడుపుకోవాలనిపిస్తూ ఉంటుంది, నీళ్ళు నీళ్ళు తాగాలనిపిస్తుంది. సో ఈ కంప్లైంట్ కనిపించినా తొందరగా సిక్ అవుతూ ఉంటారు. సిక్ అయినా కూడా రికవరీ తొందరగా అవ్వరు. లైక్ ఏదైనా గాయమైంది, గాయమైన తర్వాత మనకి మామూలుగా హెల్దీ పర్సన్స్కి డయాబెటిక్ లేని వాళ్ళకి గాయం అయిన వెంటనే తగ్గిపోతుంది, within one to two three days four డేస్లో మనం కొద్దిగా రెస్ట్ తీసుకుంటే తగ్గిపోతుంది. కానీ స్పెషల్లీ diabetes వాళ్ళలో తొందరగా తగ్గే అనేది వ్యాధి నిరోధక శక్తి చాలా తక్కువ ఉండడం వల్ల వీళ్ళలో ఆ సిక్నెస్ అనేది తొందరగా పోదనమాట. ఇలా అనిపించిన, కొంతమందికి కిడ్నీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అనిపించిన, ఇలాంటి సిమ్టమ్స్ మీకు ఏవి కనపడినా కూడా డెఫినెట్గా మనం వెళ్ళి షుగర్ టెస్ట్ చేయించుకోవాలి. షుగర్ టెస్ట్ చేయించుకుంటే అందులో hundred percent type two diabetes అనేది ఖచ్చితంగా ఉంటే మనం కొన్ని కొన్ని ఇప్పుడు మనం అనుకుంటున్న జాగ్రత్తలు తీసుకుంటే ఖచ్చితంగా మనం కంట్రోల్లో తీసుకోవచ్చు. అండ్ జెస్టేషనల్ diabetes అని చెప్పాను కదా, ఇది ఎలా అంటే మనకి ప్రెగ్నెంట్ లేడీస్లో వస్తుంది. ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు diabetes అయ్యి తర్వాత వన్స్ డెలివరీ అయిపోయిన తర్వాత, బేబీ డెలివరీ అయిపోయిన తర్వాత డయాబెటిక్ లేకుండా నార్మల్ అయిపోతుంది. దీన్ని జెస్టేషనల్ diabetes అంటారు. So die type one diabetes because of మనకి ఒకటి మన మన బాడీలో ఇమ్యూనిటీ తక్కువ ఉండడం వల్ల, లేదంటే హెరిడిటరీ వల్ల, సో దానివల్లలో మనకి కొంతమందిలో బై జెనెటికల్గా కూడా వస్తుంటుంది, కొంతమందికి బై బర్త్ ఇమ్యూనిటీలో ఉండడం వల్ల మన బాడీలో ఈ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అవి type one diabetes. Type two diabetes very common. So అది కూడా మనకి లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల, ఊబకాయత్వం అంటే బరువు ఎక్కువ ఉండడం వల్ల, స్లీప్ సరిగా లేకపోవడం వల్ల, ఓవర్ స్ట్రెస్ వల్ల, టైంకి తినకపోవడం వల్ల, తింటే హెవీగా తినేయడం వల్ల, తిని ఇమీడియట్గా పడుకోవడం వల్ల, ఈ లైఫ్ స్టైల్ చేంజెస్ ఉంటే మన బాడీలో కొన్ని సిమ్టమ్స్ని మనం గమనిస్తే, ఇప్పుడు మాట్లాడుకున్నట్టు ఆ సిమ్టమ్స్ ఏవి ఉన్నా కూడా మనం షుగర్ టెస్ట్ చేయించుకోవాలి. షుగర్ టెస్ట్ చేయించుకుంటే ఉంటే జాగ్రత్త పడదాం, లేదంటే కొద్దిగా హ్యాపీగా ఫీల్ అవుతాం అంతే. సో జెస్టేషనల్ diabetes, ఇవి డయా diabetes టైప్స్. మన ఫుడ్ విషయానికి వస్తే కొంతమంది diabetes లో స్పెషల్లీ ఏం ఫ్రూట్స్ తినాలి, ఏం ఫ్రూట్స్ తినొద్దు అని ఉంటుంది. సో diabetes లో లో గ్లైసిమిక్ ఇండెక్స్ మనం మాట్లాడుకుంటే జామకాయ బ్రహ్మాండంగా పనిచేస్తుందండి diabetes కి. జామకాయ ఇంకోటి ఎంత పవర్ఫుల్ అంటే మనకి చెప్పాను కదా, సో diabetes ఉండే వాళ్ళలో వ్యాధి నిరోధక శక్తి తక్కువగా ఉంటుంది. అంటే ఏదైనా తొందరగా సిక్ అవుతుంటారు, రికవర్ అవ్వడానికి చాలా టైం పడుతుంది వాళ్ళలో, because of low immunity power ఉండడం వల్ల. ఆ ఇమ్యూనిటీని బిల్డ్ చేసి షుగర్ని నార్మల్గా బ్యాలెన్సింగ్గా కాపాడే దాంట్లో జామకాయ అద్భుతంగా పనిచేస్తుంది. అండ్ నేరేడు పళ్ళు ఈ సీజన్లో బాగా దొరుకుతాయి. నేరేడు పళ్ళు కూడా diabetes కి వరం అంటాను నేనైతే. diabetes కి స్పెషల్లీ రైనీ సీజన్లో మే నుంచి సెప్టెంబర్ వరకు దొరికే ఫ్రూట్స్లో నేరేడు పళ్ళు అద్భుతంగా పనిచేస్తాయి. ఆ నేరేడు పళ్ళ విత్తనం కూడా ఒక వన్ టూ అవర్స్ నానబెడితే దానిపైన స్కిన్ వచ్చేస్తుంది. అది తీసేసి లోపల విత్తనం ఉంటుంది కదా, దాన్ని ఎండబెట్టి పౌడర్ చేసేసి ఆ పౌడర్ని పాలలో కానీ మజ్జిగలో కానీ కలుపుకొని తాగితే సీజన్ దాటిన తర్వాత షుగర్ని బాగా కంట్రోల్ చేసుకోవచ్చు. సో ఫ్రూటే కాకుండా విత్తనం కూడా అద్భుతంగా పనిచేస్తుంది diabetes వాళ్ళకి. అండ్ కొన్ని చెర్రీస్ కూడా చెర్రీస్ కూడా అద్భుతంగా పనిచేస్తాయి. చెర్రీస్ ఫ్రూట్స్ కూడా చాలామందికి diabetes ఎక్కువైపోతే ఐ బ్లర్గా అనిపిస్తూ ఉంటుంది, కంటి చూపు చాలా వరకు నెమ్మదవుతుంది. దాని తర్వాత నరాలలో బలహీనత, తిమ్మిర్లు కూడా వస్తుంటాయి. వాటిని కంట్రోల్ చేయడానికి కూడా చెర్రీ ఫ్రూట్ అద్భుతంగా పనిచేస్తుంది. అండ్ ఇంకా మనము దానిమ్మకాయ అండి. దానిమ్మకాయ అయితే స్పెషల్లీ diabetes వాళ్ళలో అందరికీ చాలా బాగా పనిచేస్తుంది. diabetes వాళ్ళలో చాలా నరాల తిమ్మిరి కానీ, నరాల బలహీనత కానీ, అండ్ diabetes వాళ్ళలో జుట్టు రాలడము, బాడీ వీక్గా అయిపోవడము, ఇవన్నిటికీ బెస్ట్ ఫ్రూట్ ఏదైనా ఉందంటే అది దానిమ్మకాయ. సో దాంతోపాటు మనము డ్రాగన్ ఫ్రూట్ కూడా అద్భుతంగా పనిచేస్తుంది. డ్రాగన్ ఫ్రూట్ కూడా లో గ్లైసిమిక్ ఇండెక్స్, అది కూడా మితంగా తినాలి, అమితంగా కాకుండా ఒక లిమిట్గా తీసుకుంటే సరిపోతుంది. సో ఈ ఫ్రూట్స్ మనం మనం రెగ్యులర్గా బొప్పాయికాయ కూడా అద్భుతం. చాలా మందిలో మనం diabetes గురించి మాట్లాడుకున్నప్పుడు ఖచ్చితంగా వీళ్ళలో సెవెంటీ పర్సెంట్ కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉంటుంది. మోషన్ సరిగా రాకపోవడం వల్ల పైల్స్ ఉండడము, లేదంటే మోషన్కి వెళ్ళే ప్లాస్ ప్లేస్ అంతా చాలా బర్నింగ్ సెన్సేషన్ మోషన్కి వెళ్ళినప్పుడు, ఇవి కూడా మనం కొన్ని కేసెస్లో గమనిస్తూ ఉంటాము. బొప్పాయికాయ షుగర్ని కంట్రోల్ చేయడానికి అద్భుతంగా పనిచేస్తుంది. అది మనకి లో గ్లైసెమిక్ ఇండెక్స్ ఫ్రూట్ కాబట్టి గట్ని కూడా హెల్తీగా ఉంచడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. చూసారా, ఇన్ని ఫ్రూట్స్ గురించి మనం మాట్లాడుకున్నాము. ఆరెంజెస్ కూడా అది కూడా లిమిట్గా తీసుకోవచ్చు. బ్లాక్ గ్రేప్స్ కూడా అద్భుతంగా పనిచేస్తాయి. ఇవన్నీ లో గ్లైసెమిక్ ఇండెక్స్వి కాబట్టి ఈ ఫ్రూట్స్ మనం రెగ్యులర్గా రెగ్యులర్గా అంటే ఒక ఒక రోజు ఒక్కో ఫ్రూట్, ఒక్కో రోజు ఒక్కో ఫ్రూట్, అది కూడా మితంగా తీసుకుంటూ, అండ్ మనము మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కూడా రాగి దోశ కానీ, జొన్న దోశ కానీ, బార్లీ దోశలు తీసుకోవడము, లంచ్కి వచ్చాక బ్రౌన్ రైస్ కానీ, రెడ్ రైస్ కానీ ఎక్కువ వెజిటబుల్స్ వేసుకొని తీసుకోవడము, డిన్నర్కి వచ్చాక లైట్గా ఏదైనా టిఫిన్స్ లాగా తీసుకొని తొందరగా పడుకోవడము, అండ్ తొందరగా లెగడము, అండ్ ప్యాంక్రియాస్ని స్టిమ్యులేట్ చేసే యోగాసనాస్ కూడా మనం రీసెంట్గా ఒక వీడియోలో చూపించాము. అలా వీడియోస్లో దొరికే కొన్ని కొన్ని పవనముక్తాసన అంట, భుజంగాసన చేయగలిగినన్ని కొన్ని అవి చేసుకుంటూ మంచిగా కుదరగలిగితే వాకింగ్కి వెళ్ళడం, ఇవి మెయింటైన్ చేసుకుంటే మన లైఫ్ స్టైల్ వల్ల చేంజెస్ వల్ల, డిస్టర్బెన్స్ ఆఫ్ ఫుడ్ వల్ల, లేదంటే బో వెయిట్ వల్ల, సో వీటన్నిటి వల్ల వచ్చే diabetes టైప్ టూని మనం నియంత్రించుకోవడమే కాకుండా any kind of like type one, type two gestational diabetes వీళ్ళందరికీ ఈ కైండ్ ఆఫ్ ఫుడ్లో మనం ఓవర్ స్వీట్నెస్ ఆఫ్ మనకి మన సీతాఫలం కాయలంట, లేదంటే సపోటా కాయలంట, బనానాస్ అంట, ఇవి కొద్దిగా ఓవర్ స్వీట్నెస్ ఉంటాయి, షుగర్ని ఎక్కువ పెంచుతాయి కాబట్టి అవి మనం కొద్ది మ్యాంగోస్ అంట సీజనల్గా, ఇవి కొన్ని అవాయిడ్ చేసుకొని ఎస్పెషల్లీ diabetes కి మనం బాగా కంట్రోల్ చేసే ఈ ఫ్రూట్స్ని తీసుకుంటూ, అండ్ ఎస్పెషల్లీ ఇవి కొన్ని మనం ఫ్రూట్స్ కొన్ని అవాయిడ్ చేసుకుంటూ మంచి ఫుడ్ తీసుకుంటూ లైఫ్ స్టైల్ మార్చుకుంటే షుగర్నే కాకుండా షుగర్ వల్ల ఎన్నో రకాల సమస్యలు రాకుండా మనం కాపాడుకుంటూ బరువుని మెయింటైన్ చేసుకుంటూ, అండ్ దానిమ్మకాయ రెగ్యులర్గా తీసుకుంటున్నాం కాబట్టి మోకాళ్ళ నొప్పులు, తిమ్మిర్లు, నిద్రలేమి సమస్య కూడా రాకుండా కాపాడుకోవచ్చు. కాబట్టి diabetes గురించి చాలామంది చాలా కామెంట్స్ చేశారు, క్లుప్తంగా ఒక వీడియో కావాలని దాని గురించి ఈ వీడియో చేయడం. సో ఇవన్నీ చూసి మనం ఒక నోట్బుక్లో రాసుకొని, అండ్ స్పెషల్లీ కొంతమంది ఇన్సులిన్ మీద డిపెండ్ అయి ఉండేవాళ్ళు కానీ, అండ్ కొంతమంది హై డోసెస్ ఆఫ్ టాబ్లెట్స్ తీసుకుంటున్న వాళ్ళు, వాళ్ళ బాడీలో కొంతమందికి వాతం ఎక్కువ ఉండడం వల్ల కానీ కొన్ని కొన్ని ఫ్రూట్స్ వాళ్ళకి కొంతమందిలో బొప్పాయి కూడా పడదు. అలాంటప్పుడు ఈ వీడియోలో మీరు చూసినప్పుడు ఇది ఓవరాల్గా జనరల్గా మనం మాట్లాడుకుంటున్న టాపిక్, స్పెసిఫిక్గా మీకు దీంతో పాటు ఇంకేమైనా సమస్య ఉంటే diabetes ఒకటే మనం మాట్లాడుకుంటున్నాం. diabetes తో పాటు ఇంకా ఇతర సమస్య ఉంటే దాని గురించి ఖచ్చితంగా మీ ఫ్యామిలీ డాక్టర్ కానీ మీకు నియర్ బై డాక్టర్ ఉన్నప్పుడు అప్రోచ్ అయ్యి ఇవి తినాలా లేదా, నాకు ఇంకా దీంతో పాటు ఇంకో సమస్య ఉందని కూడా తెలుసుకొని కరెక్ట్ ఫాలో అయితే మాత్రం డెఫినెట్గా diabetes ఏ కాదు, diabetes వల్ల వచ్చే ఎన్నో రకాల సమస్యలు మనకు రాకుండా కూడా కాపాడుకోవచ్చు. ఖచ్చితంగా చేయండి. హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. నమస్కారం.